ఐటీడీఏ కార్యాచరణ ప్రణాళిక సమీక్ష సమావేశాన్ని ఐటీడీఏ ఏటూరునాగారం కార్యాలయంలో మంగళవారం రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా collector Divakara, TS ITDA project officer Chitra Mishra, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, జిల్లా అటవీ శాఖ అధికారి రాహుల్ కిషన్ యాదవ్, ఏటూరునాగారం ఏఎస్పీ మహేష్, బి గీతలత కలిసి నిర్వహించారు.
ఇది రావద్దు, ఇక ఇష్యూ రావద్దు. మీరు రేపటి నుంచి ఆయనతో పని చేయించండి. నేను ఎప్పుడో చెప్పిన, యాక్చువల్గా మొన్ననే చెప్పిన సి గారికి, ఏ ఫౌండేషన్స్ ఇవి ఇవి అంటే మనతోటి కుదరదు, మొదలు వర్క్ పెట్టియండి, తర్వాత ఎప్పుడైనా చేసుకుందాం ఫౌండేషన్ అని. కాబట్టి తొందరగా స్పీడప్ చేసి దగ్గర ఉండండి. అది మళ్ళీ మళ్ళీ రావు ఇక మనకి.